విషయము, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ విద్యుత్తుని అధికంగా ఖర్చు చేయడం ఆపి విద్యుత్తును ఉత్పత్తిని మన ఇంటి దగ్గరే కూడా విద్యుత్ ఉత్పత్తి చేసే విధంగా ఇప్పటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి సబ్సిడీలతోటి సోలారు పెట్టడం జరుగుతూ ఉంది. సోలార్ ప్యానల్స్ పెట్టి విద్యుదీకరణ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి పూర్తి ఉచితంగా సోలార్ పలకలను ఏర్పాటు చేసి విద్యుత్తుని వాళ్ళ ఇళ్ళ దగ్గరే వాళ్ళ రూఫ్ టాప్ మీదే సోలార్ విద్యుత్తుని అందించేటువంటి కార్యక్రమం ప్రారంభం చేశాము. ఇందులో భాగంగా మన మండలంలో ఉండేటువంటి 3445 మంది వినియోగదారుల్ని రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అందులో వినియోగదారుడు తన సర్వీసు నంబర్ని, తన ఆధార్ నంబర్ని, అతని అకౌంట్ నంబర్ని మనకి ఇచ్చినట్టయితే వాటిని రిజిస్టర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా 1 కిలోవాటు సామర్థ్యం కలిగిన సోలార్ పలకల్ని వాళ్ళ గృహాల మీద ఏర్పాటు చేసి, అది కూడా పూర్తి ఉచితంగా ఏర్పాటు చేసి దీన్ని మేము అమలు చేస్తాము. అదర్స్ అయినటువంటి ఎస్సీ, ఎస్టీ కాని బీసీ, ఓసీ వాళ్ళకు కూడా మనం సబ్సిడీ మీద సోలారు పలకలు పెట్టి విద్యుత్ ఇస్తున్నాము. అందులో 1 కిలోవాటు, 2 కిలోవాటు, 3 కిలోవాటు పెట్టుకున్నప్పుడు 2,20,000 3 కిలోవాట్లు పెట్టుకుంటే అవుతుంటే దాంట్లో 78,000 సబ్సిడీ రూపంలో మళ్ళీ తిరిగి ఇవ్వడం జరుగుతుంది అందరికీ కూడా. కాబట్టి అలా కూడా సబ్సిడీ తీసుకొని సోలార్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ డబ్బు కూడా కట్టకుండా లోను రూపేణా కూడా తీసుకొని సోలార్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కరెంటు బిల్లు 3 కిలోవాట్ ఉన్న కన్జ్యూమర్కి 4,000 వస్తుంది. ఆ 4,000 వచ్చేటువంటి వ్యక్తి ఒక 3 కిలోవాట్ల ప్యానల్ కనుక పెట్టుకుంటే అతనికి సుమారు 320 నుంచి 330 యూనిట్లు ఉత్పత్తి జరుగుతుంది. ఈ 330 యూనిట్లకి 8 రూపాయల చొప్పున అయ్యేటువంటి బిల్లు చాలా అధికంగా వస్తుంది. అందులో కొంత డబ్బుని ఇన్స్టాల్మెంట్గా కట్టినా కూడా మనకు సోలార్ పలకలతో విద్యుత్ ఆదా అయిపోయి కరెంటు కనెక్షను ఆ సప్లైలో సోలార్ ద్వారా వస్తుంది. ఈ మనం కట్టే బిల్లులోనే ఇన్స్టాల్మెంట్గా 5-6 ఏళ్ళకి అది పూర్తి అయిపోతుంది. ప్యానల్స్ అనేవి 15-20 ఏళ్ల పాటు ఉంటాయి కాబట్టి తర్వాత మనం ఆ విద్యుత్తునంతా కూడా ఉచితంగా పొందగలుగుతాం. ఇది చాలా ప్రయోజనకరమైంది. ఇప్పటికే మనం సంఘంలో ముగ్గురు వినియోగదారులకి ఏర్పాటు చేశాము, బాగా పనిచేస్తున్నాయి.
డౌట్ ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదిస్తే వాటిని చూపిస్తాము. వాటిల్లో జనరేట్ అయ్యేటువంటి విద్యుత్ ద్వారా వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా ఏర్పాటు చేయడానికి ఈరోజు రిజిస్ట్రేషన్ కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. వినియోగదారులు, ఎస్సీ ఎస్టీ వినియోగదారులందరూ కూడా వాళ్ళ ఆధారు, వాళ్ళ కరెంటు బిల్లు, వాళ్ళ పాస్బుక్ జెరాక్స్ పేపర్ కనుక ఇచ్చినట్టయితే వాళ్ళకు ఉచితంగా ఏర్పాటు చేసేందుకు కూడా రిజిస్టర్ చేస్తున్నాం. అక్కడ ఎవరైనా లేని వాళ్ళు ఉంటే ఆఫీస్ దగ్గరికి తెచ్చి ఇచ్చినా కూడా మేము వాళ్ళని రిజిస్టర్ చేస్తాము. ప్రతి ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్కి సోలార్ పద్ధతుల్లో ప్యానల్స్ ఏర్పాటు చేసి విద్యుత్తును సరఫరా చేయడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు కూడా సబ్సిడీ ద్వారా సోలార్ పెట్టుకొని సోలార్ పవర్ ద్వారా మన విద్యుత్ పవర్ని ఆదా చేసుకుంటూ మనం లబ్ధి పొందొచ్చు. దీని మీద ఏదైనా వివరాలు కావాలన్నా ఈ 9440812063 సంగం ఏఈ నంబరు, ఈ నంబర్కి మేము కాల్ చేసినట్టయితే మీకు మీ డౌట్లన్నీ కూడా తీర్చి రిజిస్టర్ చేసి మేము సప్లైలు ఇవ్వగలుగుతాం. దీన్ని అందరూ వినియోగించుకోవాలని నేను కోరుతూ ఉన్నాను.